హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఆదివారం అమావాస్య సందర్భంగా ఈరోజు మన కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చే భక్తులు ట్రాఫిక్ రద్దీలతో చాలా ఇబ్బందులు పడుతూ పిల్ల పెద్ద ముస్లిం ముతక అందరూ ఈ రోజు ఈ కాలభైరవ టెంపుల్కి రావడం అయితే జరిగింది. కానీ ఎప్పుడూ ఊహించలేనంత జనాభా అయితే ఈరోజు చాలా రద్దీగా వచ్చారు. మీరు చూడొచ్చు, ఎక్కడికక్కడ ట్రాఫిక్లు జామ్ అయిపోయి ఎక్కడికక్కడ జనాలు ఎంత ఫ్లోటింగ్తో ఉందో చూడొచ్చు మీరు. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఆదివారం రోజు పడే అమావాస్య చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాలభైరవ స్వామికి ఒక గుమ్మడికాయ పైన ఒక జ్యోతి వెలిగించి పూజ చేసుకుంటే కనుక మనకున్న గ్రహణాలు ఎటువంటి కీళ్ళు ఏమున్నా పోతాయని నమ్మకం. నమ్మకమే కాదు, అది నిజమే. అందుకే చుట్టుపక్కల ఉన్న మండలాలు జిల్లాల నుంచి కూడా చాలామంది భక్తులు ఈరోజైతే విశాఖపట్నం సింహాచలం నియర్ బైలో ఉన్న కాలభైరవ స్వామి టెంపుల్కి రావడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు భక్తులు ఏ విధంగా ఉన్నారో. ఒక్క పక్క ఎర్రటి మంటలా మండే ఎండ, కిందని కాలికి చెప్పులు లేకుండా భక్తులు ఏ విధంగా వెళ్తున్నారో. కానీ గవర్నమెంట్ వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. కనీసం ఈ జనాలకి ఎక్కడా కూడా తాగడానికి ఒక నీరు, మంచినీరు కూడా సదుపాయం లేకపోవడంతో భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. భక్తులు తన భక్తితో వచ్చిన గుడికి కనీసం తాగడానికి నీళ్ళు కూడా సదుపాయం లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడడం కళ్ళారైతే చూడొచ్చు. అలాగే సేఫ్టీ కూడా లేదు, పోలీస్ సెక్యూరిటీ కూడా తక్కువ ఉండడంతో ఈ రద్దీలో తోపులాటలు కూడా జరుగుతున్నాయి. దయచేసి ఇది సింహాచలం దేవస్థానానికి సంబంధించిన కమిటీ వారు గమనించి ఈసారి ఇలాంటి రద్దీగా ఉండేటప్పుడు కొంచెం చర్యలు తీసుకొని భక్తులకు కావలసిన సేఫ్టీ ఇస్తారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఎప్పుడు ఎన్నడీ ఊహించలేని కాలభైరవ స్వామి టెంపుల్కి ఈరోజు ఈ జనాభా రావడం అనేది రెండు కళ్ళు పట్టట్లేదు. వేలాదిలో జనాలు చూస్తున్నట్టయితే భక్తులు ఏ విధంగా బాధపడుతున్నారో చూడొచ్చు. వాళ్ళకి ఎటువంటి సెక్యూరిటీ కూడా లేదు, ఎటువంటి వాళ్ళకి సేఫ్టీ కూడా లేదు. ఈ విధంగా నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కమిటీ వాళ్ళకి కానీ, టీటీడీ దేవస్థానం కమిటీ వారికి కానీ, పోలీసు వారికి కానీ, గవర్నమెంట్ తరఫున కానీ మేమైతే స్పెషల్ రిక్వెస్ట్గా రిక్వెస్ట్ చేసుకుంటాం. ఎందుకంటే అండి, ఎక్కడెక్కడ నుండో వస్తారు. ఇలాంటి టైంలో అక్కడ కనీసం చుట్టుపక్కల కూడా ఎక్కడా కూడా ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుదామన్నా కూడా ఎక్కడా షాపులు లేని పరిస్థితి అండి. మళ్ళీ గుడి దగ్గర నుంచి ఒక షాప్కి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు మళ్ళీ వచ్చే తర్వాతే మనకి అక్కడ అన్ని విధాలుగా కావాల్సిన షాపులు అయితే ఉన్నాయి. ఈ గుడికి మనం మెయిన్ రోడ్ నుంచి 3 కిలోమీటర్లు వాకింగ్ చేసుకొని వెళ్ళే ప్రదేశానికి ఏదైతే ఉందో అక్కడ ఏ ఒక్క షాపు కూడా లేదండి. ఈ షాపులు కూడా లేకపోవడం వల్ల ప్రజలు, ఈ భక్తులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారండి. ఇప్పటికైనా తగిన చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ మన Vizag మన Tourism.